ముందుగా దేవాలయ పాలక మండలి అధ్యక్షులు శ్రీ చిట్టిపోతు మస్తానయ్య గారిని జ్యోతి ప్రజ్వలన చేయవలసిందిగా కోరుచున్నాం.
భక్తులకి, మాతృమూర్తులకి అందరికీ నమస్కారం. ముందుగా జనరంజక కవి ప్రతిభా పురస్కారాలు ప్రతి సంవత్సరం కూడా ప్రతి సంవత్సరం కూడా కవులను ఇట్లా ప్రోత్సహించి తెలుగు భాష ఎంతో సేవ చేస్తున్నటువంటి మా రావి రంగారావు గారు ఎంతో అభినందనీయులని చెప్పడానికి నేను ఎంతో సంతోషపడుతున్నాను. వేదములతోడ వేదఘోషలతోడ విలసిల్లుచున్నది వేదభూమి. వేదములతోడ వేదఘోషలతోడ విలసిల్లుచున్నది వేదభూమి. రతనాల రాసులతో రమణీయ శోభతో ప్రసరించుచున్నది రత్నభూమి. విసవిసలాడెడు పసిడి పంటలతో భాసిల్లుచున్నది భరత భూమి. విజయలక్ష్మిని గన్న వీరవర్యులతోడ వెలుగొందుచున్నది వీరభూమి. నిఖిల విఖ్యాత కవులకు నిలయ భూమి, నిఖిల విఖ్యాత కవులకు నిలయ భూమి, అఖిల విజ్ఞాన ఘనులకు జన్మభూమి, అన్ని మతములకు నికి పట్టైన భూమి, అట్టి పుణ్యభూమిలో ఓ అట్టి పుణ్యభూమిలో హృదయము పొంగ మమ్ము పుట్టించినావు. తతృణము దీప వందనములు సేతుమో భరతమాత. ఆ అమ్మా భరతమాత, నిన్ను ఎంత స్తుతించినా ప్రార్థించినా కూడా మాకు తనివి తీరట్లేదు తల్లి. ఎందుకంటే ఇంటువంటి మహానుభావులకు జన్మనిచ్చావు తల్లి. ప్రమథనాథుని నీరు ద్రావింపజాలిన వజ్రాల కొడుకుల బడసినావు. ప్రమథనాథుని నీరు ద్రావింపజాలిన వజ్రాల కొడుకుల బడసినావు. నరకాధిపతి గుండె కరగింపజాలిన వెలది మిన్నల గుగ్గుబెట్టినావు. ఓ బ్రహ్మ ఎంతటి వాని వణికింపజాలిన మునుల మూపున నిడి మోసినావు.
అంటినంతనే పాపమడగింపజాలిన, అంటినంతనే పాపమడగింపజాలిన తీర్థకోటుల మునిగి తేలినావు. ఉరివి పుట్టక ముందే నీ ఉంటివేమో, ఉరివి పుట్టక ముందే నీ ఉంటివేమో, సకల శాస్త్ర పురాణములు చదివినావు. కొనము సిరిగల భాగ్యశాలినివి నీవు, భారతాంబామనే నమస్కారమమ్మా. ఆ ఆ ఆ. అటువంటి భారతదేశంలో, మన ఆంధ్రదేశంలో కూడా మహానుభావులు ఇటువంటి కవులు వచ్చారు. మద్రాసు కానీ, కేరళ కానీ, మరి తర్వాత ఇటు ఒరియా కానీ, కర్ణాటక కానీ, ఎవరి భాష వాళ్ళకి ఎంతో హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటారు, భాషను గౌరవిస్తారు, ప్రేమిస్తారు, పూజిస్తారు. మన వాళ్ళు ఎవరి భాష వారికెంతైనా కడుముద్దు, తెలుగు వారికేమో తెలుగు వద్దు, తెలుగు వారికేమో తెలుగు వద్దు, వద్దు అన్నవాణ్ణి వంచి వీపున గుద్దు, తెలుగు వద్దు వద్దు వద్దన్నవాణ్ణి వద్దు అన్నవాణ్ణి వంచి వీపున గుద్దు, తెలుగు ఎందుకొద్దు తెలుగువారా. ఆ అందరూ తెలుగులో మాట్లాడండి, తెలుగు పలుకులు పలకండి, తెలుగు భాషను ఉద్ధరించండి, తెలుగు పద్యాలు చదవండి. నమస్కారం.